స్వరాజ్. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏదో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్నాం అంటే సరే రాష్ట్రానికి పేరు వస్తుంది కదా, కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఉన్నా, పేదరికంలో ఉన్నా, అనేక సమస్యలతో ఉన్నా, సో అంతర్జాతీయ కార్యక్రమం నడుస్తున్నప్పుడు రాష్ట్రం పేరు కూడా అంతర్జాతీయంగా వినిపిస్తుంది కదా అని ఆనందపడ్డరు, బా ఓకే అనుకున్నటువంటి సందర్భంలో ఏంది మాట, ఒక miss contest, Miss World contest బ్రిటన్కి చెందిన మహిళ మధ్యలోనే వాటి నుంచి విరమించుకొని తన రాష్ట్ర తన దేశానికి పోయి తన పట్ల చాలామంది అసభ్యకరంగా ప్రవర్తించారని, నిర్వాహకులు మిస్బిహేవ్ చేశారని బాధ వ్యక్తం చేస్తూ చెప్పటం వల్ల అంతర్జాతీయంగా ఈ వార్త పోయింది. తెలంగాణ మాట అంతర్జాతీయంగా పోయింది. దీనికి బాధ్యులు ఎవరు? తక్షణమే ఆ నిర్వాహకులు ఎవరు? జయేష్ రంజన్ శాఖ కార్యదర్శి యొక్క ఏం చేస్తున్నాడు? ఆయన అంతకుముందు ఒక మహిళా అధికారిని ఉండే, ఆమెను తక్షణమే తొలగించి ఇతన్ని పెట్టిర్రు. కానీ ఇప్పటికి వచ్చిన చెడు పేరు వచ్చింది. తక్షణమే విచారణ జరిపించి కొంతమంది రాజకీయ నాయకులు, స్పాన్సర్స్ అట, మళ్ళీ మినిస్టర్లు కూడా ఉన్నట పేర్లు వస్తున్నాయి. ఇది మన రాష్ట్రానికి పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం కాబట్టి విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసి తక్షణమే వారిని అధికారులు అయితే సస్పెండ్ చేయడం, స్పాన్సర్స్ అయితే వారెవరో వాళ్ళ పేర్లతో సహా సమాజానికి చెప్పి వారిని పక్కకు తప్పించడం చేయాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై స్వరాజ్.